ఖమ్మంలో టూ టౌన్ ప్రాంతంలో మానసిక వికాల వికాస కేంద్రం పేరుతోని ఎంఆర్ పిల్లలకు సంబంధించి ఒక ఛాలెంజింగ్ స్కూల్ నడుపుతూ ఉన్నారు కృష్ణవేణి గారు, సిహెచ్ కృష్ణవేణి గారు. తను ఈ రంగానికి వచ్చి చాలా కాలం అవుతుంది. మా అమ్మా నాన్న పేర్లు చెప్పండి.
మా అమ్మగారి పేరు కమలాంబ, మా నాన్నగారి పేరు కోటేశ్వరరావు.
నాన్నగారు ఏం చేసేవాళ్ళమ్మ?
నాన్నగారు వ్యవసాయం, అమ్మగారు హౌస్ హౌస్ వైఫ్.
అమ్మగారు హౌస్ వైఫా? మా ఎడ్యుకేషన్ ఓపెన్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేశారా?
అవును సార్, అవును సార్.
ఈ మానసిక వికలాంగుల కేంద్రం కదా, మరి దానికి సంబంధించి ఏమైనా కోర్సు చేశారా?
కోర్స్ చేసాం సార్, బిట్ కోర్స్ చేసాం.
ఓకే ఓకే.
మా బాబు పేరు,
మా మీ వారు టీచర్ అమ్మ?
మా వారు గవర్నమెంట్ స్కూల్, చావా నరసింహారావు అండి.
పేరేం పేరు తల్లి? బాబు ఏం చేస్తున్నాడు బ్రదరు?
బాబేమో యుఎస్లో ఉంటాడండి, సాఫ్ట్వేర్.
ఓకే ఓకే ఓకే.
మాకు ఫండ్స్ రావట్లేదు సార్ పోలీస్ నుంచి.
ఎంతకాలం అవుతుంది స్కూల్ని స్టార్ట్ చేసి? మానసిక విక ముప్పై సంవత్సరాలు బట్టి.
థర్టీ ఇయర్స్ అయింది సార్, ముప్పై సంవత్సరాలు అయింది.
ఎంత వస్తుంది నెలకి ఎక్స్పెండిచర్? ఎంత వస్తుంది?
వచ్చి సె సెవెంటీ థౌజండ్ వస్తుంది సార్, డెబ్బై వేలు వస్తుంది సార్,
డెబ్బై వేలు వస్తుంది. పన్నెండేళ్ళు ఎనభై నాలుగు ఏడు ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షల పైగా వస్తుంది.
పైకి వస్తుంది సార్.
మరి ఎట్లమ్మా ఫండింగ్?
ఆటోలు కాకుండానే సార్ మేము చెప్పేది, ఆటోలకే యాభై అరవై వేలు కడతాము.
అంటే నెలకు ఒక లక్ష వస్తుంది.
నడిచొచ్చే పిల్లలకి లక్ష ఈజీగా వస్తుంది సార్ నెలకి.
మరి ఎట్లమ్మా ఎంత మెయింటెనెన్స్ బ్రదర్ వాళ్ళు పంపిస్తున్నారు యూఎస్ నుంచి?
మా బాబు వాళ్ళు పంపిస్తారు సార్ ప్రస్తుతం.
మరి గవర్నమెంట్ ఫండింగ్ ఎందుకు ట్రై చేయలే?
అంతకుముందు అంతకుముందు గవర్నమెంట్ ఫండింగ్ వచ్చేది సార్. కరోనా టైంలో మాకు ఏడీ గారు, కరోనా టైం వచ్చింది.
కరోనా దాకా వచ్చిందా ఫండింగ్?
తర్వాత ఏడీ మేడము మేడం గారు సంధ్యారాణి గారు ఉండేవారు ఖమ్మం ఖమ్మంలో.
ఇక్కడ ఖమ్మమా ఢిల్లీయా?
ఆ సంధ్యారాణి గారు ఏ ఏడీ ఆఫీస్ అండి, ఏడీ అసిస్టెంట్ డైరెక్టర్ అని అంతకుముందు మా వీడియోస్ కాలనీలో ఉండేది.
ఎక్కడ ఆఫీసు? సంజయరాణి గారిది ఎక్కడ ఆఫీస్ వాళ్ళు? ఎక్కడ తల్లి అది ఏరియా?
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లోనే వెళ్ళిపోయారు కదా, అప్పుడు ఆమెగారు కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారు.
కలెక్టర్ ఆఫీస్ షిఫ్ట్ అయిందా? పర్లేదా? మంచి పాజిటివ్గా ఉంటున్నారా?
లేదు సార్, తను అట్లా తను చేయబట్టే మాకు ఇప్పటివరకు రాకుండా అయిపోయినాయి.
కొంతమంది అధికారులు వృద్ధులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి అర్పణ హోమ్స్లో నానా ఇబ్బందులు పెడుతున్నారు అధికారులు ఖమ్మం జిల్లాలో.
తను అంత ఎప్పుడు మాకు ఇంత ఇంత లేదు సార్, ఇబ్బంది లేదు.
మీకేం ఇబ్బంది లేదు అమ్మా?
కానీ ఆ సంధ్యారాణి మేడం వచ్చాక మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు.
ఓకే, మంచిది.
సెలవుల టైంలో రా ఇన్స్పెక్షన్ రా రావటం, లేదని రాయటము.
ఏంటి ఆమె సంధ్యారాణి అంటే ఏంటి ఆమె డిసిగ్నేషను?
అగ్రి ఆమె దీని శిశు సంక్షేమ శాఖలో ఆమెను కూడా ఉన్నది సార్ ఆ మేడం. అసిస్టెంట్ డైరెక్టర్ కూడా ఆవిడే. అప్పుడు రెండు కంబైన్ చేశారు
టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మెర్జ్ చేసినట్టున్నారు కొన్ని డిపార్ట్మెంట్లు.
బాగా. అప్పుడు ఇక ఆ తర్వాత మేము ఎప్పుడు ఇబ్బంది పడలేదు.
దానివల్ల విలీనం చేయటం వల్ల మన సంస్థలకి హోమ్స్కి నష్టమా తల్లి?
చాలా ఇబ్బంది పడ్డాం సార్, చాలా నష్టం జరిగింది. ఎందుకంటే వాళ్ళకేమో దీని గురించి తెలవదు, ఈ పిల్లలు కానీ అసలు ఇవాళ ఇవాళ ఈ పిల్లల్ని రెడీ చేసుకొని మేము తీసుకురావాలంటే చాలా టైం పడుతుంది సార్.
ఓకే. ఎంఆర్ పిల్లలు
వాళ్ళు వచ్చిన ఫిట్స్ ఉంటాయి వీళ్ళకి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీళ్ళు సరిగ్గా రాలేరు.
నాకు తెలుసు. అవునవును.
రాని రోజు ఇవాళ వచ్చిన వాళ్ళు ఒక త్రీ టైమ్స్ రావాలా, త్రీ టైమ్స్ మీద త్రీ టైమ్స్ కౌంట్ చేసుకోవాలా వాళ్ళు. మూడో టైంలో ఎంతమంది ఉన్నారో పిల్లల్ని చూసుకోవాలా, అలా చేయాలి. కానీ సా డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న వస్తారు, డిసెంబర్ క్రిస్మస్ హాలిడే లేదు, మేలో వచ్చారు లేదు. ఒకసారి స్కూల్ బాగు చేయించుకుంటా మేము పెట్టాము బోర్డు, స్కూల్ బాగు చేస్తాం టూ డేస్. ఇక స్కూల్ లేదు, not recommended అని పెట్టి పంపించేశారు.
మాకు హైదరాబాద్లో మీటింగ్ జరిగింది. మీటింగ్లో మాట్లాడాం మేము. ఆ తర్వాత మేడం సుమనా మేడం గారని వచ్చారు మాకు.
ఉమ్.
ఆ మేడం టూ ఇయర్స్ది చేంజ్ చేశారు.
ఉమ్.
కానీ ఫస్ట్ ఇయర్ ఆగి అది ఆగిపోయింది కాబట్టి అది ఎందుకు ఆగిపోయింది, దాని దాని కాజ్ కోసం మేము ఢిల్లీ వరకు ఇన్స్పెక్షన్ పెట్టుకున్నాం.
ఆ డిఆర్డిఏలో వీళ్ళు ఎంఆర్ పిల్లలది చేసేది మానసిక వికలాంగులది. ఓ వాళ్ళు చూశాను, వాళ్ళంతా గవర్నమెంట్ ఎంప్లాయ్ చేయలేరు, అది ఎన్జిఓ చేయాల్సిందే.
చేయలేరండి.
చూశాను నేను, ఆ స్ట్రెంత్ ఫస్ట్ ఎంత ఉందో నేను చూశాను, మళ్ళీ ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి ఎంత ఉందో కూడా నా నేను చూశాను, నేను ప్రత్యక్షంగా చూశాను. బెటర్మెంట్ ఏదనేది నేను ఈ సెక్టార్లో ఉన్నాను కాబట్టి.
దీనిలో కండి దీని అమౌంట్ ఆశించి శాలరీ ఆశించి అయితే చేయలేము సార్. దీన్ని చెయ్యాలి అనేది ఒక ప్రేమ పూర్తిగా మనము ఒక ప్రేమతో.
ఇది సర్వీస్ ఓరియంటెడే తల్లి. అవునవును. అసలు మామూలు ఇంట్లో తల్లిదండ్రులు ఒక్క పిల్లలు ఇద్దరు పిల్లలకి అసలు ఓ వాళ్ళని అంగన్వాడీ సెంటర్లో పడేసి వస్తారు, స్కూల్లో పడేసి వస్తారు.
అవునండి.
సెకండ్ సాటర్డే కూడా ఎందుకు సెలవు ఇస్తున్నారని గొడవ చేసి పడేస్తున్నారు.
ఇది నాది నాది అనుకుంటేనే, ఈ పిల్లవాడు నా పిల్లవాడు అనుకుంటేనే చేయగలం.
వీళ్ళని పది మంది పిల్లలంటే అవునవును లే వాళ్ళు అవును బాత్రూమ్ పోవటం కూడా తెలియదు.
మా ఇంట్లో పిల్లల కంటే కూడా వీళ్ళకి ఎక్కువ చేస్తాం సార్ మేము.
అవునవును, బాత్రూమ్కి వెళ్ళటం కూడా తెలియదు నాకు తెలుసు.
తెలియదండి, బాత్రూమ్కి వెళ్ళదు, ఫిట్స్ వస్తాయి.
తెలుసు అవన్నీ.
వీళ్ళు పూర్తి ఎంఆర్ సార్, మెంటల్ రిటార్డేషన్ పిల్లలు.
అవును అవును. అదే ఐక్యూ లెవెల్స్ తక్కువ ఉంటే నాకు నేను చ- నేను ఒక థర్టీ ఇయర్స్గా చూస్తున్నాను నేను.
ఛాలెంజ్, ఐక్యూ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి.
అట్లా తల్లి.
అవును సార్, ఐక్యూ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి వీళ్ళకి.
అవును.
వీళ్ళతో మేము చాలా ప్రాబ్లం అయినా కూడా ఏ రోజు కూడా ప్రాబ్లం అని అనుకోము మేము.
ఉమ్.
పిల్లల్ని బాగా ఇంటి దగ్గర కంటే కూడా మా దగ్గరే ఎక్కువ ఉండాలని ట్రై చేస్తారు.
వాళ్ళు చెప్తున్నారు పిల్లలు హ్యాపీగానే ఇంటి దగ్గర కంటే ఈడే బాగుంది అంటున్నారమ్మా.
ఇంట్లో పేరెంట్స్ ఏమైనా కోప్పడితే కూడా మేము మేడం దగ్గరికి వెళ్ళిపోతాం, మాకు బట్టలు సర్ది ఇచ్చేసేయండి, బ్యాగ్లో పెట్టండి, మేము ఉండం, మేము రాము అని ఇలాగట్టి మా దగ్గర ఉండటానికే ఇష్టపడతారు.
ఉమ్. ఉమ్. అదే అదే.
ఇవాళ ఎవరన్నా వచ్చారు మన దగ్గర కంటే ఆ పిల్ల వాళ్ళు మళ్ళీ తర్వాత వచ్చినా కూడా వాళ్ళు గుర్తుపట్టి వాళ్ళు వీళ్ళు అని చెప్పే టైంకి ఉంటారనమాట. వాళ్ళు బాగా లైక్ చేస్తారు టీచర్స్ని కానీ, మేము కూడా పిల్లల్ని కొట్టడం కానీ అలాంటి ఏం చేయమండి. వాళ్ళు ఎన్ని కొట్టినా వాళ్ళకి తెలియదు కాబట్టి కొట్టకూడదు.
అవును, తెలియదు తెలియదు.
మేము కొట్టినా ఉపయోగం లేదు, గోడకు సున్నం వేసినట్టే, మనకే పాపం అది తెలియదు. ఇంకాసేపు మనం కొట్టినా ఆ టీచర్ కొట్టారు నేను వెళ్ళకూడదు ఆ టీచర్ దగ్గరికి ఉండదు వాళ్ళకి, మళ్ళీ మన దగ్గరికే వస్తారు.
జనరల్ జనరల్ చిల్డ్రన్ అయితే వాళ్ళు ఆ టీచర్ మీద కోపంగా ఉంటారు.
పెంచుకుంటారు. అవును.
చెప్పమ్మా.
హెడ్ ఆఫీస్ విజయవాడ అండి, బ్రాంచ్ ఖమ్మం. ఖమ్మంలో దానికి ఇన్ఛార్జి నేను. ఈ థర్టీ ఇయర్స్ నుంచి నేనే ఇన్ఛార్జిగా చేస్తున్నాను ఇక్కడ. మా మేడం కూడా సైకాలజిస్ట్ డాక్టర్ అండి, పాలడుగు పార్వతీదేవి గారని. తను ముందు ఎర్రగడ్డ హాస్పిటల్ డాక్టర్గా చేశారు. ఆ తర్వాత
రిటైర్డ్ అయ్యారా మేడం? మేడం రిటైర్డ్ అయ్యారా?
హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసారు.
ఉమ్.
బయటకు వచ్చేసి అప్పుడు ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ గారు బాబురావు గారు అని ఉండేవారు.
ఉమ్.
ఆయన గారు ఈ మేడంని ఖమ్మంలో స్కూల్ పెట్టండి మీరు, ఎందుకు పెట్టకూడదు, ఇలాంటి పిల్లలు చాలామంది ఉన్నారు కదా అని అంటే ఫస్ట్ ఖమ్మంలో స్టార్ట్ చేసింది పాలడుగు పార్వతీదేవి మేడం గారు.
గ్రేట్ అంటే మంచి మంచి బీజం వేశారు.
తనే ఫస్ట్ స్టార్ట్ చేసింది.
ఆవిడ చేతులెత్తి మొక్కాలి.
తన్ ఆ! తనే బాగండి. జ అవేర్‌నెస్ క్యాంపులు పెట్టడం. ఆహ్, పేరెంట్స్ లైక్ అప్పుడు రిక్షాలుండేయండి.
హ్మ్.
రిక్షాల్లో తీసుకురావటం, బ ఆయమ్మలు ఎత్తుకురావటం దగ్గరున్న పిల్లల్ని.
హ్మ్.
దాన్ని ఆ తర్వాత ఆటోలు. సెండ్ చేయటం అయింది. ఫస్ట్ రిక్షాలో కూడా తీసుకొచ్చేసారు.
స్కూల్ టైమింగ్స్ ఏమున్నాయి?
Physiotherapist ten to four.
పొద్దున పది గంటలకి.
ఆ! టీచర్స్ కంపల్సరీ నైన్ కల్లా స్కూల్లో ఉండాలి.
హ్మ్.
ఆయమ్మ ఎయిట్ థర్టీ కల్లా ఉంటది.
హ్మ్.
టీచర్స్ అనేవాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతామంటే మేము స్కూల్ లాక్ చేసి ఇక మేము డైలీ భోజనం నేనే పెడతాను సార్.
తినొస్తారమ్మా వాళ్ళు, ఇక్కడికి వచ్చాక తింటారా పిల్లలు? మధ్యాహ్నం పెడతారా?
మధ్యాహ్నం డైలీ నేనే భోజనం పెడతాను పిల్లలకి.
పొద్దున తిని ఏమైనా తినేసి వస్తే మళ్ళీ సాయంత్రానికి పంపిస్తారా?
పొద్దున పూట ఆ! మధ్యాహ్నం మ లంచ్ పెడతాను సార్ నేనే.
హ్మ్.
ఈవినింగ్ మళ్ళా స్నాక్స్ ఇస్తాం నాలుగు మూడింటప్పుడు.
హ్మ్.
బిస్కెట్స్ లాంటివి ఇస్తాం.
హ్మ్. తింటారా పిల్లలు?
ఆ! తింటారు. తినేవాళ్ళు తింటారండి. తినలేని వాళ్ళకి తినిపిస్తారు.
తినిపిస్తారు.
హ్మ్.
ఆ! అదేలే.
తినిపిస్తారు.
ఉన్నది ఆ సమస్య ఛాలెంజింగ్ అనమాట.
బాగా చాలా.
ఛాలెంజింగ్ పిల్లలే వీళ్ళు.
అందరు ఛాలెంజ్ పిల్లలేనండి పిల్లలందరూ.
హ్మ్.
మాకో ఛాలెంజ్, వాళ్ళకో ఛాలెంజే.
హ్మ్. ఛాలెంజే. ఛాలెంజింగ్ పిల్లలే వీళ్ళందరూ.
వాళ్ళ బయటికి పోకుండా తి చూసుకోవాలా, కొట్టుకోకుండా చూసుకోవాలా.
హ్మ్.
క్షణం ఇటు పక్కకెళ్ళిపోయామంటే ఎమ్మటే మళ్ళా
హ్మ్.
కొట్టుకుంటారు.
కే చాలా కేరింగ్‌లోనే ఉండాలి.
చాలా కేరింగ్ ఎక్కువండి. మన పిల్లల కంటే కూడా మనం ఎక్కువ కేరింగ్ వాళ్ళ మీద ప్రేమలు, ఆప్యాయతలు.
ఆ! జనరల్‌గా స్కూల్స్‌కెళ్ళే గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్ పిల్లలైతే వాళ్ళకి తెలుస్తది.
అవునండి.
బాత్రూమ్‌కెళ్ళాలి, ఆకలవుతుంది, పేరెంట్స్ వచ్చారు, టీచర్ రాకపోతే ఫ్రెండ్స్‌తోని మాట్లాడాలి.
అవును.
వీళ్ళకి ఆ కే వీళ్ళకి ఇంకా ఐడియా ఉండకపోవచ్చు ఇంకా.
అవునండి. అవునండి. మనం భోజనం పెట్టేవరకి వాళ్ళు మనల్ని అడగటం కూడా తెలవదండి.
అసలు అడగరా?
అడగరు. కొంతమంది అడుగుతారు.
ఒకవేళ లేట్ అయినా కూడా.
అసలు ఏ లేట్ అయినా అడగరు.
అంటే ఆకలి తెలియదా? తెలియనితనమా? ఐక్యూ లెవెల్స్ తక్కువ.
తెలీసు అడగాలని తెలవదొకటి.
హ్మ్.
రెండోదేమో వాళ్ళకి అన్నం పెడితే మనం పెడితే ఎంత పెట్టినా తింటారు.
హ్మ్.
మనమే చూసి వాళ్ళకి ఇంతకంటే ఎక్కువ పెట్టకూడదు అంతే పెడతా ఉంటాం.
ఎంత సరిపోతుందో అంతే పెట్టాలా. హ్మ్. ఇంకా.
మేము స్కూల్లోనే లంచ్ వండిస్తామండి.
అమ్మా.
స్కూల్‌లోనే వండిచ్చేసి పెట్టేస్తాం. ఎక్కువ మంది పిల్లలు తెచ్చుకోరు.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు పిల్లలు ఏమన్నా తెచ్చుకున్నా మిగిలిన పిల్లలందరికీ మేము పెట్టడం.
హ్మ్. అవును.
డైలీ పెడతామండి. దీంట్లో ఇదే ఫస్ట్ స్టార్ట్.
ముప్పై సంవత్సరాలు అవుతుందమ్మా ఈ స్కూల్ పెట్టి?
ఆ! ముప్పై ఎనిమిది.
ఓహ్! అంటే దీని తర్వాతనే మిగతా అన్నీ వెలిసినాయి.
అంతేనండి.
మధిర వసంతమ్మ గారిది ఫస్టా? మీది ఫస్టా?
ఇదే ఫస్ట్ అండి.
దీన్ని చూ- ఇక్కడ చూసి అక్కడ పెట్టారు వసంతమ్మ గారు.
ఆ! ఇదే ఫస్ట్ వసంత మేడం.
తను బతుకున్న అది బాగానే జరిసేది.
వనజ గారు కూడా వనజ మేడం గారు కూడా ఇక్కడ చేసి తను పెట్టుకుంది.
ఉమ్. ఉమ్. ఏదైనా జనరల్గా చాలా సంపాదించడమే ఉద్దేశం అయితే చాలా వ్యాపారాలు ఉన్నాయి.
అవునండి.
రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి అనేక రకాల వ్యాపారాలు ఉన్నాయి. ఈ సెక్టార్ పిల్లలకి, ఎంఆర్ పిల్లలకి, మానసిక వికలాంగ పిల్లలకంటే సర్వీస్ మోటివ్ ఉంటుంది.
అవునండి.
అది ఓపికే ఉండాలి,
సర్వీస్ మోటివ్ ఉంటేనే మనం చేయగలుగుతామండి.
లేకపోతే రెండు రోజులు కూడా రన్ చేయలేరు.
చేయలేము అసలు. చేయలేము. అంతకుముందు మామూలుగా టీచర్స్ టెన్త్ వాళ్ళని, ఇంటర్ వాళ్ళని అందరిని తీసుకున్నాం టీచర్స్ లాగా.
అవును.
ఇప్పుడేమో కొత్తగా రూల్ వచ్చి ఆహ్, లేదు ఈ స్పెషల్ బీడీ చేసిన వాళ్ళు, డిఎస్ఎంఆర్ చేసిన వాళ్ళే కావాలి.
ఉమ్.
అలాంటి వాళ్ళనే అన్నారు. కానీ వాళ్ళని చేసిన వల్ల మామూలుగా ఇన్ని సంవత్సరాలని చెప్పిన వాళ్ళకను వాళ్ళకి చాలా డిఫరెంట్ ఉంటది.
ఉమ్.
ఈ పిల్లలతో అంత అటాచ్‌మెంట్ పెట్టుకోరు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు ఎంతవరకు అంటే మేము ట్రైనింగ్ అయ్యాము, వచ్చాము, మేము మాకు జీతం ఇస్తున్నారు, మేము తీసుకుంటున్నాం, అంతవరకు మాత్రమే ఉంటుంది. పిల్లలతో ఫస్ట్ నుంచి మా దగ్గర స్కూల్లో టీచర్లు ఫస్ట్లో మామూలుగా వచ్చారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక నేను ట్రైనింగ్లు అయ్యారు. ఇది వచ్చింది కాబట్టి ట్రైనింగ్లు అయ్యారు. లేకపోతే మామూలుగా బ్రిడ్జ్ కోర్సులు చేసిన వాళ్ళు అందరూ. లేదమ్మా బ్రిడ్జ్ కోర్సు వలన ఉపయోగం లేదు, కొత్తగా వచ్చినాయి ఇట్లా చేయాలి మీరు అంటే మళ్ళీ మామూలుగానే అందరు చేసుకున్నారు పాపం. వాళ్ళు వీళ్ళని వదిలిపెట్టి ఇక బయటకు వెళ్తే ఎక్కువ ఎక్కువ అమౌంట్ కూడా శాలరీ వస్తుంది.
హ్మ్.
కానీ శాలరీ కోసం చూసుకోవట్లేదు. త్రీ ఇయర్స్ నుంచి శాలరీ లేదు, పైనుంచి డబ్బులు లేవు, శాలరీస్ లేవు, చేస్తూనే ఉన్నారు.
అవును.
మేము చేస్తాం, అంతకుముందు చేసాం కదండి, చేస్తాం, వచ్చినప్పుడే తీసుకుంటాం.
మరి గవర్నమెంట్ ఫండింగ్కి ఏమైనా చేయకపోయారా? రెగ్యులర్ రెన్యువల్కి తుమ్మల నాగేశ్వర గారు లోకల్ మంత్రి కదా, లోకల్ మంత్రి గారితో ఏమైనా చెప్పించపోయారా?
ఇది ఇక్కడ గవర్నమెంట్ సంబంధం ఉండదు సార్. అసలు గవర్నమెంట్ ఇక్కడ గవర్నమెంట్ ఫండింగ్ కూడా కాదు సార్. కానీ వచ్చి ఇన్స్పెక్షన్ చేయడానికే ఆ సంధ్యారాణి మేడం చేసిన తిప్పలు.
హ్మ్.
ఎనీ టైం ఏ టైం మాకు ఇబ్బంది పడ అవును.
కొంత తలతిక్క అధికారులు ఉన్నారు. ఇప్పుడు కొన్ని ఇలాంటి వాటికి కొన్ని లేవు. మీ స్టిక్ చేసే డిపార్ట్మెంట్లు వేరే ఉంటాయి అవి.
అవును.
ఆ రెవెన్యూ, పోలీసు. ఈ పిల్లలకి సంబంధించి మానసిక వికలాంగుల పిల్లలకి ఒక రోజు రెండు రోజులు సెలవులు ఎప్పుడైనా ఇస్తే ఆ రోజే వచ్చి అనేది ఆమెనే కాదులే, కొంతమంది జిల్లా అధికారులను చూస్తున్నాము.
ఆ రోజే వస్తుంది. అవును సార్.
సో నేను కూడా పెద్దవాళ్ళతోని, లీడర్లతోని, పెద్ద మనుషులతో చెప్తూనే ఉన్నాను ఎవరెవరు వ్యవహరించాలి అనేది.
ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోయాక వచ్చిన మేడం సుమన మేడం అని, ఇప్పుడు రామ్ గోపాల్ రెడ్డి గారని, చాలా
కొంతమంది సంస్థలకు సంబంధించి. ఉమ్. వీళ్ళు పర్లేదా? మొన్న రామ్ గోపాల్ రెడ్డి గారిని చూశాను నేను, ఆయన కలివిడిగానే ఉన్నాడు.
మా స్కూల్కి కూడా జా మాకు ఇన్స్పెక్షన్కి వచ్చారు సార్.
ఆయన మంచిగానే ఉంటాడమ్మా.
ట్రైనింగ్ బాగానే ట్రైనింగ్ కలెక్టర్ గారిని కూడా వచ్చారు ఇన్స్పెక్షన్కి.
ఉమ్.
బాగా మా స్కూల్ చూసి బాగా మెచ్చుకున్నారు, పిల్లలతో మాట్లాడారు.
ఉమ్.
అసలు కలెక్టర్ మేము మొన్న పిల్లల గేమ్స్ అప్పుడు కలెక్టర్ గారు కూడా మా పిల్లల్ని బాగా అబ్జర్వ్ చేస్తారు, చాలా బాగుందని పిల్లల విషయం కానీ.
ఉమ్.
ఒక డ్రెస్ కోడ్ పెట్టామండి పిల్లలకి రెగ్యులర్ కాకపోయినా వాళ్ళకి మెడలో టైల్స్ వేస్తాం.
అవును, పిల్లల స్కూల్ మోడ్ లాగా.
స్కూల్ ఎటన్నా పోయినా మాకు స్కూల్ నెంబర్ ఒకటి వేసి ఫోన్ నెంబరు వాళ్ళకి పెట్టేస్తాం.
ఉమ్. ఉమ్. మనం కూడా అడుగుతున్నాం, ఎన్జిఓ సంబంధించి మీలాంటి ఆర్గనైజేషన్స్కి ఏమైనా అవార్డు ఇవ్వమంటున్నాం ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు. వీళ్ళు చెవిటోళ్ళ ముందు శంఖం ఊదినట్టునే ఉంది జిల్లా అధికారులకి, కలెక్టర్లకి.
మాకు ఇన్ని సంవత్సరాల్లో ఎన్జిఓస్ పెట్టాక మాకై మాకు ఇచ్చింది మొన్న రామ్ గోపాల్ రెడ్డి గారు ఉన్న దానిలోనే మాకు ఒక శాలువా కప్పి ఒక ఇది ఇచ్చారు సార్. అంత ఇన్ని సంవత్సరాలు మాకు ఎప్పుడు చే ఇవ్వలేదు.
అదే అదే మీకు జ- మనం అడుగుతూనే ఉన్నాము జనవరి ఇరవై ఆరు, ఆగస్టు పదిహేనుకి అన్నీ వివిధ డిపార్ట్మెంట్లకి ఇచ్చినట్టునే ప్రభుత్వ అధికారులకి, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషనే కాబట్టి సంవత్సరానికి ఒక ఇద్దరికన్నా ఇవ్వమంటున్నాం.
ఇన్ని సంవత్సరాలు నడిపిన
తద్వారా కొంత యాక్టివ్గా ఉంటారు కదా, పనిచేసే వాళ్ళకి అదొక ఉత్సాహం.
థర్టీ ఇయర్స్ ఉన్న స్కూల్కి కూడా మొన్న మాకు దీనిలోకి వచ్చారు కానీ నేను మొన్ననే సార్ మాకు ఇచ్చింది.
నేనున్నాను ఆ రోజు.
అదే మొన్న ఇవ్వటమే మాకు.
మరి కొంతమంది అట్లుంటుంది, వాళ్ళకంతా ఎటు ఆదాయం వస్తుంది, ఎటు అవినీతి చేయొచ్చు, అది అధికారులు అంతా.
అసలు కం స్కూల్ పెట్టిన స్కూలే ఫస్ట్ స్కూల్నే మర్చిపోయారు. ఫస్ట్ పెట్టిన స్కూల్నే మర్చిపోయారు.
అంటే అసలు వాళ్ళ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అందరూ అట్లున్నారని కాదు, కానీ ఎక్కువ మంది ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో వస్తుంది మనకి, మా అయితే నాకేంటి, నాకు వాటా ఏంది డబ్బులు, నా వాటా ఎంత, అవినీతి కార్యక్రమాలే ఉన్నాయి.
అవునండి. అవును సార్. అవును అవును సార్.
అంటే సర్వీస్ మోటివ్ కదా, ఏం వచ్చే ఉండవు కాబట్టి ఫోకస్ ఉండదు.
అవునండి. అవును.
మళ్ళీ ఇక్కడికి వచ్చిన కాడ నుంచి వాళ్ళు ఎంత ఎంత ఇవ్వాలి, ఎవరితో ఇప్పించే ప్రయత్నం చేయాలి, ఇదంతా ఎందుకని చెప్పేసి చవితి తల్లి ప్రేమ అయితే చూపిస్తున్నారు.
అవునండి. మొన్న మొన్న మా పిల్లలు గేమ్స్‌లో వచ్చారు. రెండు బాక్స్‌లను రెండు అది పేపర్ ఇచ్చారు. మేము అందరికి కొనుక్కొచ్చి ఇచ్చాం. మరి ఆ పిల్లలకి తెలవదు, మేము ఆడలేదు, మాకు రాలేదు అని తెలవదు వాళ్ళకి.
అవును, పిల్లలకి గేమ్స్ అనేది తెలియ అవును కరెక్ట్, మంచి పని చేశారు,
కాబట్టి మేము ప్రతి ప్రతి స్టూడెంట్‌కి కొనిచ్చామండి.
మంచి పని చేశారు తల్లి, మంచి పని చేశారు.
ప్రతి స్టూడెంట్‌కి కొనేసి ఇచ్చేసాం.
మరి రైస్ ఏమన్నా మధ్యాహ్నం రైస్ ఏమన్నా డిప్యూటీ కలెక్టర్ ఉంటారుగా పౌర సంబంధాల శాఖ, లెటర్ ఏమైనా పెట్టారా తల్లి?
అసలు మేము పెట్టలేదు సార్. అసలు ఎవరికీ పెట్టలేదు.
పెడితే కొంచెం మధ్యాహ్నం రైస్ అయినా సరఫరా ఏమైనా చేస్తారా?
మేము
హోమ్స్ అది ఒకటి కల
అలా మాకు అంగన్వాడీ వా ఒకసారి ఒక టైంలో అంగన్వాడీ వాళ్ళని కూడా దగ్గర కూడా ప్రాజెక్ట్ వాళ్ళని కూడా అడిగాం సార్. మీకు సంబంధించి మాది కాదు.
అది కలెక్టర్ని అడగండి, కలెక్టర్ జోష్గా ఉన్నాడు కదా మామ ముజమ్మిల్ ఖాన్.
ఆ! క చాలా బాగా కలెక్టర్ గారు బాగా అండి.
ఓకే కానీ మరి అంద డయాస్ వేదికల మీద మీటింగ్ చెప్తేనే ముజమ్మిల్ ఖాన్ గారు ఏమన్నా ఇలాంటి హోమ్స్కి ఏమన్నా రైస్ అవన్నీ సప్లై చేయించు కదా.
అసలు ఈ గవర్నమెంట్ సంబంధం కాదు గదా! మాది అంటారేమోనని మేము అడగలేదు సార్.
గవర్నమెంట్ సంబంధమైనా కాకపోయినా హోమ్స్కి ఇవ్వడానికి ఏముంది, హ్యూమానిటీ కోణంలో రైస్ ఇదేమీ మిస్యూజ్ చేసే కావు కదా.
అవును సార్. అడుగుతా అడగలేదు సార్. మేమే అడగలేదు.
కలెక్టర్ గారిని అయితే రిప్రజెంటేట్ చేయండి, మనవాళ్ళతోనే చెప్తూనే ఉన్నాము.
ఆ! తప్పకుండా సార్. తప్పకుండా సార్. మేమైతే అడగలేదులే.
ఒక ఒక లెటర్ అయితే పెట్టండి, ఒకవేళ అవసరం ఉంటే అవసరం అవకాశం చేయండి.
Okay sir.
శాస్త్ర చేయడం అనేది అడగదైన అమ్మాయిని అన్నం పెడతాంటారు, ఒక లెటర్ అయితే పెట్టండి తల్లి.
అవును సార్. అవును సార్. తప్పకుండా సార్. మండే, మండే టైంలో మేము
సో కొంత ఏదైనా మీకు వీలున్న టైంలో వెళ్ళి ఆ లెటర్ పెట్టండి. వీలుంటే లోకల్ మంత్రి గారు ఖమ్మం పరిధిలోనే వస్తుంది కాబట్టి హోము తుమ్మల నాగేశ్వర గారిని కూడా రిప్రజెంటేట్ చేయండి. ఎంత హోమ్ నడపడం అనేది అది మీ వెయ్యి మంది పిల్లల్ని ఉన్న స్కూల్ నడపడం ఒకటే, మీ మీ హోమ్ నడపడం అంత అంత కష్టంతో కూడుకున్నది.
అ అది అది అర్థం కావట్లేదు సార్ బయట మనుషులకి.
నాకు తెలుసు తల్లి, నేను చూశాను, నేను థర్టీ ఇయర్స్గా ఎరుగుతున్నాను ఈ ఈ
అర్థం పేరెంట్స్‌కి కూడా అర్థం కావట్లేదు. అంత పడుతూ కూడా సండే వచ్చిందంటే వాళ్ళు దండం పెడుతున్నారు పేరెంట్స్. వామ్మో! ఎప్పుడు తెల్లారుతది? ఎప్పుడు పిల్లల్ని పంపించాలా అని. ఫ్రైడ్ రైసు, సాంబార్ రైసు, పెరుగు.
ఈ ఎంఆర్ స్కూల్ పిల్లలు ఖమ్మంలో మానసిక కేంద్ర వికాస కేంద్రం పిల్లలు భోజనం చేస్తున్నారు. జనరల్ రెగ్యులర్ పిల్లల కంటే వీళ్ళు డిఫరెంట్గా ఉంటుంది పరిస్థితి. చూడండి, లెఫ్ట్ హ్యాండ్తో కూడా తింటున్నారు, తెలియనితనం. ఐక్యూ లెవెల్స్ కూడా పిల్లలు తక్కువ ఉంటే వీళ్ళందరినీ చూడాల్సినటువంటి బాధ్యత సమాజం మీద ఉంటుంది. సో ఎక్కడున్నా మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వేడుకలు ఏదైతుందో వీళ్ళతోనే ఆ మహనీయులు జయంతి వర్ధంతులు ఏదైతున్నాయో వీళ్ళ పిల్లలతోనే గడిపే ప్రయత్నం అయితే చేయండి. వీళ్ళంతా డిపెండెన్స్. పాలక ప్రభుత్వాలు ఇక్కడ బీఆర్ఎస్ ఉందా, బీజేపీ ఉందా, లేకపోతే కాంగ్రెస్ ఉందా అనేది కాదు, కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఉందా, యూపీఏ కూ ఇండియా కూటమి ఉందా, లేకపోతే థర్డ్ ఫ్రంట్ ఇంకేదన్నా ఉందా అనేది కాదు. ఎవరున్నా కూడా వీళ్ళ డిపెండెన్స్, వీళ్ళు ఎంఆర్ పిల్లలు అంటారు వీళ్ళని. ఎంఆర్ కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం కష్టంతో కూడుకున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి స్పెషల్ కోర్సుతోని వాళ్ళ ట్యూటర్స్, ట్రైనర్స్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా చేయటం, ఈ పరిస్థితి తీసుకురావడానికి సంబంధించి వాళ్ళు వాళ్ళన్న వాళ్ళు తినగలిగే స్టేజ్కి తీసుకురావటం అనేది చాలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నెలలు సంవత్సరాల ట్రైనింగ్ మీద ఇది వచ్చింది, వాళ్ళన్నం వాళ్ళు తినగలగటం అనేది. సో ఇది ఛాలెంజింగ్. ముఖ్యంగా నేను విన్నవించుకునేది, రిక్వెస్ట్ చేసేది, మీ పెళ్లి రోజులు, పుట్టిన పిల్లల మీ పుట్టినరోజులు, మీ అభిమాన హీరోల పుట్టినరోజులు, నాయకు నాయకుల పుట్టినరోజులు, మహనీయుల జయంతులు, వర్ధంతులు, ఇలాంటి హోమ్స్ మీరు ఎక్కడున్నా జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో ఎక్కడున్నా కూడా ఈ ఇక్కడ చే ఇలాంటి దగ్గరకు వచ్చి కొంచెం వాళ్ళతోని కొంచెం ముచ్చటించండి, మాట్లాడండి, పలకరించండి, వాళ్ళతో కలిసి ముద్దన్నం తినే ప్రయత్నం చేయండి. తద్వారా ఇలాంటి హోమ్స్కి ఏదైతే ఉందో దేవుడు శాపాన్ని మనం అధిగమించేలాగా, దేవుడి శాపాన్ని మానవులు దాన్ని సరిదిద్దేలాగా చేసేటువంటి ప్రయత్నంలో ఇలాంటి హోమ్స్ దేశవ్యాప్తంగా ఎన్జిఓలు నడుపుతూ ఉన్నాయి. దీనికి ప్రభుత్వం చేతకన్నేస్తూ ఉన్నట్టుగా మనకు కనపడతా ఉంది. పాలక ప్రభుత్వాలు, కొద్దిమంది అధికారులు, చాదస్తపు అధికారులు కూడా వేధిస్తూ ఉన్నారు. ఎన్జిఓస్ని చూస్తూ ఉన్నాం. సో వాళ్ళు కొద్దిగా చూడాలి. గోల్డెన్ స్పూన్కి వచ్చి ఏదో రెవెన్యూ శాఖ లాగానో లేకపోతే ఎక్సైజ్ శాఖ లాగానో పెత్తనాలు అయితే చేస్తున్నటువంటి అధికారులను చూస్తూ ఉన్నాం జిల్లాలో, రాష్ట్రంలో. సో వాళ్ళకి అంటే ఎవరు లేరు అనుకుంటున్నారు హోమ్స్కి, అందా ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలా అండదండగా ఉన్నారు. మీ అధికారులకు అండదండకుండా అంటే వాళ్ళకి ఎక్కువ ఉన్నారు. హోమ్స్ని కొద్దిగా జాగ్రత్తగా సపోర్ట్ చేసే ప్రయత్నం అయితే చేయాలి తప్పితే ఇక్కడికి వచ్చి ఏది వంకలు వంకలు పెట్టే ప్రయత్నం అయితే చేయకూడదు, అది చెప్పదలుచుకున్నాము. సో ఇప్పటికే చెప్పినట్టుగా ఎవరైతే ఉన్నారో, అంటే ఏదైనా సహాయం చేయడానికి డబ్బులతోనే అనేది కాదు, మన చేతనైన సహాయం చేయొచ్చు. అది రైస్ రూపంలోనో, కూరగాయల రూపంలోనో, ఆయిల్ ప్యాకెట్ల రూపంలోనో. సో మీ పుట్టినరోజులు, పెళ్లి రోజుల నాడు ఏదైతే ఉందో మహనీయుల జయంతి వర్ధంతులు కానివ్వండి, ఏదైనా మీకు సంబంధించినటువంటి మెమరీస్ ఏదైతే ఉన్నాయో, మీ పిల్లలు ఏదైనా ఉద్యోగం వస్తేనో, మీ పిల్లలు ఏదైనా ఒక ర్యాంక్ వస్తేనో, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఏమైనా మెడల్స్ సాధించినప్పుడు వీళ్ళతోని షేర్ చేసుకోండి. ఆ విధంగా సమాజంలో వీళ్ళని కూడా భాగస్వాములు చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. సో వీళ్ళు చూడండి
తినలేని వాళ్ళని చూపిస్తాను,
ఏమ్మా.
అన్నం తినలేని వాళ్ళని.
సో ఇక్కడ పిల్లలకు సంబంధించి ఇది మనకి కనిపిస్తూ ఉంది. నాన్న అటు వెళ్తున్నాను ఏమనుకోకండి, చెప్పులు కూడా ఇడిచేసాను. కొంచెం వాళ్ళని తినిపిస్తున్నారు కదా, వాళ్ళని వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తాను.
వాడిని పట్టుకో, వాడిని పట్టుకోకు, పట్టుకో, నువ్వు పట్టుకో, గిన్నె పట్టుకో.
సో ఇట్లా జనరల్ పిల్లలకి వీళ్ళకి తేడా అయితే ఉన్నది. సో సో ఇది ఒక ఛాలెంజింగ్ పిల్లలు వీళ్ళంతా. సో చూడండి.
అన్నం పెడతారా? ఒక నిమిషం ఆగు, ఆగు. నేను నేను పట్టుకున్నా కదా.
బండిలో అది
అంటే జనరల్గా మనం స్కూల్స్లో చూస్తాము, ఎవరి ఫుడ్ వాళ్ళు తింటారు, వాళ్ళు ఎల్కేజీ పిల్లలైనా కలిపి అన్నం కర్రీ కల్పిస్తే వీళ్ళు అది వాళ్ళ అన్నం కూడా వాళ్ళు తినలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు ఎంఆర్లో. సో ఎంఆర్ హోమ్స్కి సంబంధించి ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేక దృష్టి పెట్టి సపోర్ట్గా ఉండాలి తప్పితే వంకలు పెట్టేలాగా ఉండకూడదు. ఇది సబ్ దేశంలో ఉన్నటువంటి అన్ని సర్వీస్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మున్సిపల్ వర్కర్స్కి సంబంధించి పాదాలు కడిగారు. సో సంతోషమే మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్కి. కానీ ఈ మానసిక వికలాంగులకు సంబంధించి, మానసిక దివ్యాంగులకు సంబంధించి హో సర్వీసెస్ అంతకంటే చాలా కఠినమైనటువంటి ఇది అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. మీరు కూడా పెద్దలారా మిత్రులారా ఆలోచన చేయండి, విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. జనాలు కూర్చొని కామెంట్ చేయడం కాదు, విజిట్ చేయండి. ముఖ్యంగా యూత్ను కూడా నేను అడుగుతా ఉన్నాను, ముఖ్యంగా యంగస్టర్స్ని, పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గ్రామాలలో, పట్టణాలలో ఇలాంటి హోమ్స్ని విజిట్ చేయండి. ముఖ్యంగా ఎన్ఆర్ఐలు మంచి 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 జాబ్ చేసేవాళ్ళు, వీళ్ళకి సపోర్ట్ చేసే ప్రయత్నం అయితే చేయమని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను నేను. విజిట్ చేయండి, తర్వాత హెల్ప్ అనేది మీరు తర్వాత సెకండ్ పేజ్ చేస్తారా చేయరా అనేది తర్వాత. సో ఇలాంటి మానసిక వికాస కేంద్రాలు, ఎంఆర్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో మానసికంగా దివ్యాంగులకు సంబంధించి హోమ్స్, మీ సమీపంలో ఉన్నటువంటి కేంద్రాలకు వెళ్ళి కొంత ఒక గంట ఒక పూట స్పెండ్ చేయండి. తద్వారా మీకు ఒక ఐడియా వస్తుంది. వీళ్ళని నడిపే వీళ్ళని స్కూ ఇలాంటి స్కూల్స్ నడిపే వాళ్ళకి ఎంత కష్టతరంగా ఉంటుందో నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సో రియల్గా మీరు చూస్తే, నేను చెప్పడం కంటే రియల్గా మీరు చూస్తున్నారు విజువల్స్. అన్నం తినిపించడం అనేది జనరల్గా పిల్లలకి ఎల్కేజీ పిల్లలకి వాళ్ళకి ఒకసారి తినిపిస్తే రెండో రోజు వాళ్ళు చేసుకుంటారు. వీళ్ళకి స్కూల్కి వచ్చిన ప్రతిరోజు ఆ తినిపించే కార్యక్రమం అయితే ఉంటుంది. సో కన్న తల్లి అంటే కన్న తల్లి కంటే, ఆ అమ్మ కంటే కూడా వీళ్ళ టీచర్స్ వీళ్ళకి అంత సర్వీస్ చేస్తూ ఉన్నారు. సో దేవుని దీవెనలు వాళ్ళకు ఉండాలి. మరి ఇక విధిరాత శాపగ్రస్తుల ఏదైనా దాన్ని అధిగమించి ఇలాంటి హోమ్స్ దేశవ్యాప్తంగా ఎన్జిఓస్, ప్రపంచవ్యాప్తంగా ఎన్జిఓస్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సమాజ సేవలో రియల్ సేవ, సేవ అంటారు, రియల్ సేవ ఉన్నది. సో ఇక్కడికి రావటం, దానికి సంబంధించి వీళ్ళతోని ఈ పూట గడిపే అవకాశం. నేను రాజకీయాల్లో ఎడావుల్లో పడిపోయి పిల్లల్ని మర్చిపోయాను. సో టెక్నికల్గా మళ్ళీ రివ్యూస్లో ఏం పనులు చేస్తున్నా రివ్యూస్లో మళ్ళీ పిల్లలు గుర్తుకొస్తే నేను అనుకుంటా ఉన్నాను రాజకీయాల హడావుల్లో ఇరవై రోజుల నుంచి రావడం సాధ్యం కాలే. ఖచ్చితంగా ఈరోజు ఇతర పనులు ఉన్నా క్యాన్సిల్ చేసుకునేట్టు వచ్చేసాను. సో ఈ హోమ్స్కి సంబంధించి ఖచ్చితంగా విజిట్ చేయండి, వీళ్ళకి అండదండలుగా ఉండే ప్రయత్నం చేద్దాం. సమాజ నిర్మాణంలో మనంతుల పాత్ర, వీళ్ళంతా డిపెండెన్స్.
చిన్నపిల్లలు వృద్ధుల్లాగానే వీళ్ళు కూడా వయసు చిన్నదైనా పెద్దదైనా వీళ్ళకి ఇది ఉంటుంది కాబట్టి సో పెన్షన్ అయితే కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావట్లే. వీళ్ళకి సంబంధించి వందకి వంద శాతం పెన్షన్ ఇవ్వాల్సిన కర్తవ్యాలు ఏ ప్రభుత్వాలు ఉన్నా ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా విజిట్ చేసిన తర్వాత నేను జనరల్గా ఏ వీడియో చేసినా మీరు మీ అభిప్రాయాలు వ్యక్తం చేయండి అంటాను. ఇది ఈ వీడియోకి సంబంధించి హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మదర్ ప్రామిస్గా గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను. ఒకసారి విజిట్ చేసిన తర్వాత మాత్రమే ఈ హోమ్స్ మీద స్పందించండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా దీన్ని విజిట్ చేసే ప్రయత్నం అయితే ఈ హోమ్స్ మీ సమీపంలో ఉన్న మానసిక వికాస కేంద్రాలకు వెళ్ళి ఒకసారి సెలబ్రేషన్స్లో పాల్గొనండి. ఏదైనా జనవరి ఫస్ట్ వచ్చినా లేకపోతే క్రిస్మస్ వేడుకలు, పండగ వేడుకలు ఏమైనా వచ్చినా ఆ స్కూల్ వాళ్ళతో చేయనుండి ఆ విధంగా ఏమైనా సపోర్ట్ చేయగలిగితే చేయండి. ముఖ్యంగా అధికారులకు సంబంధించి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్లు వచ్చాక ముఖ్యంగా సదరన్ సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళు సంబంధించి పిల్లలకి వెంటనే ఇచ్చేసే ప్రయత్నం అయితే చేయాలి. ఒకసారి పర్మనెంట్ డిజార్డర్ అని ఐడెంటిఫై చేసిన వాళ్ళకి శాశ్వత అంగవైకల్యం సర్టిఫికెట్లు ఇవ్వాలి. ఏమన్నా వీళ్ళకి ఏమైనా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమన్నా ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తే బాగుంటుంది అనేది నేను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. మొదటి నుంచి చెప్పను తల్లి, గవర్నమెంట్ ఎంప్లాయీ ముగ్గురు ముగ్గురు పాపలు, వాళ్ళు ముగ్గురు హ్యాండిక్యాప్డ్, M R M R mental retarded.
వాళ్ళకి పె ఆ! ముగ్గురు పాపలు. ఆహ్, ముగ్గురు ఎంఆర్. ముగ్గురు ఎం మెంటల్ అస్సలు అయ్యనమాట. అయితే వాళ్ళకి వాళ్ళ నాన్నగారు తండ్రి ఒక్కడే తండ్రి ఒ చాదలేదు.
ముగ్గురు ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా సాధలేరు, ముగ్గురిని సాధలేరు.
ప్లస్ ఆయనకి వాళ్ళ అమ్మ, నాన్నగారు గూడా చూడాలి ఆయనే. అంటే ఆ ఫ్యామిలీలో ఏడుగురిని చూడాల.
ఐదుగురిని ఐదుగురు భార్యతో మొత్తం ఆయన కలిపి ఏడుగురిని చూడాలి.
ఏడుగురు మొత్తం ఆయనతో కలిపి. ఏడుగురిని చూడాలి.
గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కష్టమే అది.
కష్టమే. కానీ దాని గురించి కూడా మేము పెడితే గవర్నమెంట్ ఎంప్లాయీకి లేదు అంటున్నారు. పేరెంట్స్ ఏమో చాలా సఫర్ అయితున్నారు వాళ్ళు.
కష్టమే ఉంటుంది. అందుకోసమే ఎంప్లాయీ అంటారులే కానీ ముగ్గురు ముగ్గురు పిల్లల్ని సాధటం అంటే ఎంత ఎంత
ఆ! ఒక్క ఎంప్లాయీ అనేది ఎంత సాలరీ వస్తది? ముగ్గురు పిల్లలు ఫిట్స్ పిల్లలు. తలలో వాటర్ ఒకళ్ళకి. ఆ! మన మెడిసిన్స్‌కే వాళ్ళకి త థర్టీ థౌసండ్, ఫార్టీ థౌసండ్ అయితున్నాయి.
పెద్ద కష్టం అది. అవి డిఫరెంట్ రేర్ కేసులు కొన్ని ఉంటాయి, అవి ఖచ్చితంగా మరి సీఎంనైనా కల్పించే ప్రయత్నం చేయండి, లోకల్ మంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి అయినా కల్పించి.
అవును సార్. మేము క మేము మొన్న మండేలో ఒక మండే కలెక్టర్ ఆఫీస్‌కి కూడా ఎళ్లి మాట్లాడొచ్చాం. వాళ్ళ మదర్ అండ్ ఫాదర్‌ని కూడా తీసుకొనెళ్ళి.
తల్లి
అయితే గవర్నమెంట్ ఎంప్లా కార్డ్ పెట్ట గవర్నమెంట్ ఎంప్లాయీ అయితుంటే రావటం లేదు అని చెప్తున్నారు అదర్స్.
ఏమన్నా ప్రత్యేకంగా స్పెషల్ కేసు కింద, ఇట్లాంటి స్పెషల్ కేసు కింద ఎంఆర్ పిల్లలకి స్పెషల్ కేసు కింద ట్రీట్ చేసి లెటర్ పెట్టండి లోకల్ మంత్రి గారికి. ఎక్కడి నుంచి అయిన తర్వాత ముఖ్యమంత్రి గారికి కూడా డైరెక్ట్గా కల్పించి ఆ సర్టిఫికెట్లు అవి తీసుకొని కల్పించే ప్రయత్నం అయితే చేయండి. కొద్దిగా ప్రణాళిక తయారు చేసి ఏ విధంగా ఎట్లా వెళ్ళాలి ఏందనేది అది నీడెడ్, వాళ్ళకి ఇప్పించాల్సిన బాధ్యత అయితే ఉన్నది,
ఓకే. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయినంత మాత్రాన అలాంటి పిల్లలుంటే వాళ్ళకెందుకు ఇవ్వలేరు?
ఇవ్వాల్సింది అలాంటి ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిందే.
కంపల్సరీ వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా సార్ మరి.
అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వృద్ధ పేరెంట్స్కి ఇవ్వట్లేదు కాబట్టి అంటున్నారు. ఆ వృద్ధ పేరెంట్స్ వేరు, ఇది వేరు కదా.
అవును గదా!
అది వేరు, ఇది వేరు కదా.
అంతే కదా సార్ మరి. ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ అని ఇస్తున్నారు.
ముస్ పెన్షన్ ఇస్తున్నారు, ముసలోళ్ళకి ఇస్తున్నారు.
ఆ! మరి ఈళ్ళు ఈ పిల్లలకి సర్టిఫికేట్లు ఉన్నా కూడా ఎందుకు ఇవ్వట్లేదు?
ప్లస్ ఎవరో ఒకళ్ళు ఇస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు వృద్ధులంటే.
ఉన్నారు. ఆ! రికమెండెడ్ మీదేమో చాలా మంది తెచ్చుకుంటున్నారు. పూర్తిగా అసలు వాళ్ళకేమీ తెలవదు సార్ పాపం.
అవును, ఎంఆర్ పిల్లలు ఏం లేదు, మెంటల్ రిటార్డ్ పిల్లలు.
ఒక ఆ తల్లి ఎంత సఫర్ అయితున్నారంటే వాళ్ళకొచ్చే డబ్బుల్లోనే అత్త, మామ, తల్లి, తండ్రి, ఈ పిల్లలు. వాళ్ళొక నలుగురు, వీళ్ళొక ముగ్గురు, ఏడుగురు పిల్లల్ని ఆయన పోషించాల. అది ఎంతవరకు సాధ్యమైతది అసలు? అలాంటియన్నీ తి అలాంటియన్నీ తీసేయాలి సార్.
అదే ఎంఆర్ పిల్లలు ఉన్నప్పుడు సదరన్ సర్టిఫికేట్ ఇచ్చేయాలి.
ఆ! ఆ ఇంట్లో ఇద్దరుండనీయండి, ముగ్గురు ఉండనివ్వండి.
అవును, ఎంఆర్ పిల్లలు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయాల్సిందే.
సర్టిఫికేట్ ఒక టైంలో మాకు చాలా బాగుండేది.
అయ్యే చెత్త రూల్స్ అన్నీ పెడుతుంటారు వీళ్ళు.
పెట్టారు. ఇప్పుడేం చేసారు, మీ సేవలో ఓపెన్ అయితేనే సర్టిఫికేట్స్ అంటున్నారు. ఆడికెళ్ళేసరికి క్లోజ్ అయిపోతుంది. ఈళ్ళెళ్ళేసరికి. తెలవదు కదా! పేరెంట్స్ తెలిసి చెప్పేసరికి క్లోజ్ అయితుంది.
అదే అదే
ఇంకా లేదు వాళ్ళకి. సర్టిఫికేట్ లేదు. మళ్ళీ తర్వాత అమ్మా, తర్వాత అమ్మా.
ఏమన్నా ప్రయత్నం చేయండి కలెక్టర్ ద్వారా.
ఈ ఆ పాప ఎంఆర్ పాప అండి. ఇంతవరకు ఆ అమ్మాయికి పెన్షన్ లేదు. మొన్న మేము సర్టిఫికేట్ పెట్టాము. వాడేడే వి రాము అదే ఆ చేతబడోడు, వాడికి కూడా లేదు పెన్షన్.
ఓకే ఓకే అమ్మా, చెప్పండి.
ఎదులాపురం బాబా ఆ బాబుకి కూడా పెన్షన్ లేదండి. పెన్షన్స్ రాకుండా ఎన్ని సంవత్సరాలు పెడితే కూడా ఇప్పటివరకు సో సంవత్సరం క్రితం పెట్టినయి ఎలిజిబిలిటీ పిల్లలకి కూడా లేదు సార్.
వీళ్ళంతా ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు వీళ్ళంతా.
అదేమంటే వన్ ఇయర్ క్రితం పెట్టినయే రాలేదు ఇంకా. వస్తాయి. అయ్యో అయి రావాలి కదా ముందు.
గవర్నమెంట్ పాలసీ వాళ్ళు ఏదో జనరల్గా రాజకీయ పది కోట్లు ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డులు ఇచ్చారు. ఇది కూడా అట్లే అనుకుంటున్నారు.
ఇచ్చారు.
పది కోట్లు ఆస్తున్న వాళ్ళు కూడా రేషన్ కార్డులు ఇచ్చారు.
అవును సార్. ఇలాంటి స్కూలుకి కూడా ఒక రేషను ఒక రేషన్ అనేది ఇలాంటి స్కూలుకి కూడా ఏమైనా వస్తే బాగుంటదని మేము అనుకుంటున్నాం సార్.
కానీ వీళ్ళకి మాత్రం వచ్చేసరికి ఎక్కడ లేని రూల్స్ వస్తాయి. మీరు డిప్యూటీ కలెక్టర్ కలెక్టర్ గారిని వాళ్ళని కలిసి రేషన్ అన్న ప్రయత్నం చేయండి అమ్మా. మీల్స్కి సంబంధించి రైస్ ఇస్తే కొంత సపోర్ట్గా ఉంటుంది కాబట్టి.
ఈ అబ్బాయికి పెన్షన్ లేదు సార్. వీడు పూర్తిగా వచ్చిన కాడి నుంచి ఇట్లనే ఉంది. అన్నం తిను, స్పూను స్పూన్. అన్నం పెట్టనా? అది తిను మరి. తిను.
చేపట్టి కొంచెం మధ్య రాదిగా.
సాంబార్ అంటే
అంకుల్ బాగున్నావా?
బాగున్నా నాన్న. ఏం పేరు రా నీ పేరు?
సీత
సీత. ఓకేనా?
చేరేసుకున్నా.
తిన్నావా? అన్నం తిన్నావా? జడేసుకున్నావా? ఓకే నాన్న.
అది చూడండి, ఒక ఒక చున్నీని ఎలా కట్టేసిందో తన జడకి. ఎలా తిరుగు. ఇదిగోండి.
ఓకే, లేటెస్ట్ మోడల్ నాన్న ఇది కదా, లేటెస్ట్ మోడల్.
అమ్మమ్మ ఇంటికి పోతాను.
సరే సరే, స్కూల్ అయిన తర్వాత వెళ్ళు.
ఈ పాపకు కూడా పెన్షన్ లేదండి.
నీకు పెన్షన్ రావట్లేదా నాన్న? ప్రభుత్వం గుడ్డి గవర్నమెంట్.
ఏమో రాలే.
ఆ చేతి వస్తుంది.
ఓకే వెళ్ళే, గో గో వెళ్ళు నాన్న.
వరే వరే, సర్టిఫికెట్ పెట్టంగా పెట్టంగా మొత్తం సర్టిఫికెట్ వచ్చినాయి.
ఈ బాబు కూడా పెట్టాలి. వాళ్ళమ్మ కూలికి వెళ్తుంది.
నా వైపు చూడు నాన్న, నా వైపు చూడు నానా, వరుణ్ నా వైపు చూడు.
ఈ పేరెంట్స్ కొంతమంది అంటే ఈ బాబు అని కాదు, వరుణ్ తలపైకెట్టు, ఈ బాబు అని కాదండి, కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారు, ఆడవాళ్ళ పనికి వెళ్ళి సంపాదిస్తుంటే మగవాళ్ళు బయటికి వెళ్ళి తాగేసి పిల్లల్ని పట్టించుకోపోతున్నారు. అది చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
తాగుడు సమస్య అది వేరే పోరాటం జరుగుతూనే ఉన్నది ప్రత్యామ్నాయంగా.
ఆ, ఈ పిల్లల్ని పట్టించుకోకుండా చేస్తుంటే ఆ, అది సార్ వచ్చింది.
ఇట్లాంటి పిల్లల్ని పట్టించుకోకపోతే అది కళ్ళ నీళ్ళు వస్తాయి.
నీ పేరేంటి చెప్పు, నీ పేరేంటి, నీ పేరు చెప్పు,
ఏం పేరు నాన్న నీ పేరు?
నీ పేరు చెప్పు,
ఏం పేరురా?
పేరు చెప్పు, చాక్లెట్ ఇస్తాను.
పేరుందా నీకు?
ఆ, చెప్పు పేరు.
పేరుందా?
ఆ, చాక్లెట్ ఇస్తా చెప్పు, చెప్పు.
చాక్లెట్ ఇస్తావు?
చాక్లెట్ ఇయ్యి ముందు.
చాక్లెట్ ఇస్తేనే చెప్తావా?
చెప్పు, నీ పేరు చెప్పు.
నీ పేరు చెప్పు, చాక్లెట్ ఇస్తా.
నీ పేరు అట
నా పేరు సత్యనారాయణ గరిడేపల్లి. నీ పేరు చెప్పు.
సత్యనారాయణ సార్ అట. నీ పేరు చెప్పు.
నీ పేరేంటి? నీ పేరేంటి?
వరుణ్.
వరుణ్.
అమ్మ ఎక్కడికి పోయింది? కూలికి పోయింది. నాన్న పనికి పోయారా? చెల్లి చెల్లి ఎక్కడికి వెళ్ళింది? బడికి పోయిందా? ఆ?